Hello friends, this is D S R with morning news. First headlines. Group వన్ కు లైన్ క్లియర్. సింగిల్ జడ్జి తీర్పుపై high court divisional bench stay.
అనుమానాల ఆధారంగా అక్రమాలు జరిగాయని అనడం సరికాదు. మాల్ ప్రాక్టీస్, పేపర్ లీక్ జరిగినట్టు ఆధారాలు లేవని వెల్లడి. ఇందులో పక్షపాతం ఎక్కడుందని ప్రశ్న. నియామకాలకు ధర్మాసనం అనుమతి, తుది తీర్పునకు లోబడి ఉండాలని కండిషన్. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి జరగనున్న గ్రూప్ వన్ నియామకాలు, ఆ వెంటనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి టీజీఎస్పీ ఏర్పాట్లు. సర్తో ప్రజాస్వామ్యానికి ముప్పు. పాట్నాలో జరిగిన సిడబ్ల్యూసీ మీటింగ్లో కాంగ్రెస్ తీర్మానం. అధికారం కోసం బీజేపీ డర్టీ పాలిటిక్స్ చేస్తుందని ఫైర్. ట్రంప్తో మోదీ ఫ్రెండ్షిప్ వల్లే ఈ టారిఫ్లు కరిగాయి. విదేశాంగ విధానాలు భద్రమయ్యాయి. రాహుల్ బీసీల వాటా కోసం పోరాటంతో తెలంగాణ ఆదర్శం. P C C chief Mahesh Goud. C W C సమావేశంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, ఉత్తమ్, దామోదర. ఈ రేసులో అధికారుల ప్రాసిక్యూషన్కు ఓకే. ఫార్ములా ఈ కేసులో రెండో నిందితుడైన సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్, మాజీ చీఫ్ ఇంజనీరింగ్ బిఎస్ఎన్ఎల్ రెడ్డిని ప్రాసిక్యూట్ చేసేందుకు రాష్ట్ర విజిలెన్స్కు కమిషనర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. హెచ్ వన్ బీసీ వీసాలకు లాటరీ సిస్టమ్ తొలగింపు. హెచ్ వన్ బీసీ వీసాలకు వార్షిక ఫీజును లక్ష డాలర్లకు పెంచిన ట్రంప్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకోనుంది. హెచ్ వన్ బి వీసాలపై ప్రస్తుతం ఉన్న టారిఫ్ల సిస్టమ్ను తొలగించేందుకు యోచిస్తుంది. ఆసియా కప్ ఫైనల్లో ఇండియా. ఆసియా కప్లో టీమిండియా ఫైనల్ బెర్త్ను ఖాయం చేసుకుంది. బ్యాటింగ్లో అభిషేక్ శర్మ డెబ్బై ఐదు, పాండ్యా ముప్పై ఎనిమిది దంచి కొట్టడంతో బుధవారం జరిగిన సూపర్ ఫోర్ స్టేజీ మ్యాచ్లో ఇండియా నలభై ఒక్క రన్స్ తేడాతో బంగ్లాదేశ్ను చిత్తు చేసింది. భూసేకరణకు కేంద్రం కొర్రీలు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎక్కువగా పరిహారం చెల్లిస్తుందట. ఇందుకు కేంద్ర నిబంధనలు ఒప్పుకోవంటూ అడ్డంకులు. రైతులకు పరిహారం ఫైళ్లను వెనక్కి పంపుతున్న ఎన్హెచ్ఏఐ అధికారులు అదనపు సొమ్మును తాము చెల్లిస్తామని రాష్ట్ర సర్కార్ చెప్తున్నా వినట్లే. ఐదు నేషనల్ హైవేలతో పాటు ట్రిపుల్ ఆర్ విషయంలోనూ ఇదే పరిస్థితి. పర్మిషన్లు రాక నిలిచిన భూసేకరణ, ముందుకు కదలని పనులు. పరిహారం కోసం ఆందోళనకు దిగుతున్న రైతులు. రాష్ట్రంలో హైవేల భూసేకరణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొర్రీలు పెడుతుంది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఎక్కువగా పరిహారం చెల్లిస్తుందని, ఇందుకే కేంద్రం నిబంధనలు ఒప్పుకోవని అడ్డంకులు సృష్టిస్తుంది. నేషనల్ హైవేను కేంద్రం నిర్మిస్తే వాటికి అవసరమైన భూములు సేకరించి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ఆయా రాష్ట్రాల్లో మార్కెట్ రేటు అనుగుణంగా ఎకరాకి ఇంత అని కలెక్టర్లు రేటు ఫిక్స్ చేసి ఆ ఫైళ్లను నేషనల్ హైవే అథారిటీస్ ఆఫ్ ఇండియాకు పంపితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ రాష్ట్ర సర్కార్ ఖరారు చేస్తున్న భూముల రేట్లు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువగా ఉంటున్నాయని కేంద్రం నిబంధనలు అందుకు ఒప్పుకోవంటూ ఎన్హెచ్ఏ అధికారులు కొర్రీలు పెడుతున్నారు. భూముల రేటు తగ్గిస్తే భూసేకరణకు అనుమతిస్తామని తేల్చి చెప్తున్నారు.
లక్ష్మీ దీపికకు top rank. Group one final list release చేసిన టీజీఎస్పీ మొత్తం ఐదు వందల అరవై రెండు మంది ఎంపిక. కోర్టు కేసులో ఒక పోస్టు పెండింగ్. వివిధ శాఖలకు selection list. Group one final list release అయింది. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను ఐదు వందల అరవై రెండు పోస్టులు అభ్యర్థులను ఎంపిక చేశారు. గ్రూప్ వన్ టాపర్గా లక్ష్మీ దీపిక నిలిచారు. బుధవారం అర్ధరాత్రి ఫైనల్ లిస్టును Telangana public service commission chairman Burra Venkatesham విడుదల చేశారు. లిస్టును టీజీఎస్పీ అధికార వెబ్సైట్లో పెట్టారు. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు జరిగాయి. ఇరవై ఒక వేలకు మందికి పైగా పరీక్షలకు అటెండ్ అయ్యారు. జనరల్ ర్యాంకింగ్ లిస్టు జీఆర్ఎల్ను మార్చిలో రిలీజ్ చేశారు. ఇప్పటికే నాలుగు విడతలుగా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తి చేశారు. బీసీ రిజర్వేషన్లపై రేపే జీవో. ఇరవై ఏడున పొలిటికల్ పార్టీలతో జిల్లాలో మీటింగ్. ఇరవై ఎనిమిది రిజర్వేషన్లు గెజిట్ ప్రచురించేలా ఏర్పాట్లు. ఇరవై తొమ్మిదిన లోకల్ బాడీ ఎలక్షన్లకు షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్. పకడ్బందీగా పూర్తి చేయాలని ఉన్నతాధికారులకు సీఎం ఆదేశాలు. హైదరాబాద్లో డ్రోన్ పోలీసింగ్. ట్రాఫిక్ నిర్వహణ బందోబస్తుకు డ్రోన్లను వాడుతున్న పోలీసులు. ఎయిర్ పెట్రోలింగ్ ఇప్పటికే మూడు డ్రోన్లు, త్వరలో మరో నాలుగు రంగంలోకి. డ్రోన్ పెట్రోలింగ్ సక్సెస్ ట్రాఫిక్ పోలీసులు. హైదరాబాద్ సిటీ రోడ్లపై డ్రోన్ల గస్తీ నిర్వహిస్తుంటాయి. ట్రాఫిక్ మానిటరింగ్తో పాటు గణేష్ శోభాయాత్ర, బహిరంగ సభలు సహా పోలీస్ బందోబస్తీ, ఎయిర్ పెట్రోలింగ్ చేస్తున్నాయి. మిస్ వరల్డ్ పోటీలు, ఇతర ప్రతిష్టాత్మక కార్యక్రమాలు సహా వీవీఐపీ భద్రతలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇప్పటికే హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో రెండు డ్రోన్లు, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఒక డ్రోన్ డ్యూటీ చేస్తున్నాయి. వీటితో పాటు హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణ, ఇతర అత్యవసరాల కోసం మరో నాలుగు అధునాతన డ్రోన్లు వినియోగించేందుకు సిటీ పోలీసులు ఏర్పాటు చేస్తున్న. రానున్న రోజుల్లో ట్రాఫిక్ సమస్యను సత్వరమే పరిష్కరించేందుకు డ్రోన్ల ప్రణాళికను రూపొందిస్తున్నారు. డ్రోన్ పెట్రోలింగ్ ఇలా ప్రస్తుతం మూడు డ్రోన్ల ద్వారా ట్రాఫిక్ను మానిటరింగ్ చేస్తున్నారు. డ్రోన్లను ఆపరేటింగ్ చేసేందుకు సిబ్బందికి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చారు. ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండే జంక్షన్లతో సహా ట్రాఫిక్ జామ్ అవుతున్న రోడ్లను డ్రోన్స్ ద్వారా పరిశీలిస్తున్న ట్రాఫిక్ సమాచారాన్ని ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ కంట్రోల్ రూమ్లో సెంట్రల్ పోలీస్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కు అందిస్తున్నారు. దసరాకు కొత్త పోలీస్ బాస్. డీజీపీ రేసులో శశిధర్ రెడ్డి, సివి ఆనంద్. ఈ నెలాఖరులో ప్రస్తుత D G P retirement. Intelligence chief Shashidhar రెడ్డిపై ఎక్కువ ఛాన్స్. హైదరాబాద్ సిపి సివి ఆనంద్కు విజిలెన్స్ ఏసీబీ చీఫ్గా అవకాశం. రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల జీతం బోనస్. నాన్ గెజిటెడ్ ఎంప్లాయీస్కు ఒక్కొక్కరికి పదిహేడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, పది పాయింట్ తొమ్మిది లక్షల మందికి ప్రయోజనం. ఇందుకోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరు కోట్ల కేటాయింపు. బీహార్ ఆరు వేల కోట్ల విలువైన రైల్వే రహదారి అభివృద్ధికి ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్. కొత్తగా ఐదు వేల మెడికల్ పీజీ, ఎం ఐదు వేల ఇరవై మూడు ఎంబీబీఎస్ సీట్లు పెంచాలని నిర్ణయం. మైరన్ ఇండస్ట్రీకి అరవై తొమ్మిది వేల కోట్ల ప్యాకేజ్. సిఎస్ఆర్ I స్కీమ్కు రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు కేంద్ర కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్.
వరద బాధితులను ఆదుకుంటాం. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే హైదరాబాద్లో వరదలు, నాలాలు, డ్రైనేజీలను పట్టించుకోలేదని ఫైరు. బాటిల్ నెక్ ప్రాబ్లంతో ముంపు మంత్రి పొన్నం. జూబ్లీహిల్స్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన. ముంపు సమస్యలకు పరిష్కరిస్తాం మంత్రి వివేక్ వెంకటస్వామి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే హైదరాబాద్లో వరదలు వస్తున్నాయని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ఆనాడు బీఆర్ఎస్ సర్కార్ పేదల బస్తీలో అభివృద్ధి మర్చిందని మండిపడ్డారు. డ్రైనేజీల నాలాలు పరిష్కరించకపోవడం వల్లే సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పారు. వరద బాధితులను ఆదుకుంటామని, ముంపు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. బుధవారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి వివేక్ వెంకటస్వామి తొలుత షేక్పేట్ డివిజన్ ఓయూ కాలనీలోని ప్రాంతాలను మంత్రులు పరిశీలించారు. అనంతరం యూసుఫ్గూడ, కృష్ణానగర్ ఏరియాలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ మాట్లాడుతూ లోకల్ రోడ్లన్నీ గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో ఉండాలని చూడాలని నిర్ణయించామని తెలిపారు. తంగేడు లేదమ్మా ఉయ్యాలో, బతుకమ్మలన్నీ బంతిపూలతోనే. బీళ్ళని సాగుభూములు వెంచర్లుగా మారడంతో తంగేడు, గునుగు పూలు కనుమరుగయ్యాయి. గ్రానైట్ క్వారీలు, కచర్లతో గుట్టలపైన కనిపించని పూల మొక్కలు. శాతానికి రెండు మూడు తంగేడు రెమ్మలతో సరి. సీతజాడ, బీర కట్ల పువ్వులు తక్కువే. పసుపు, ఆరెంజ్ కలర్ బంతి పూలు వరుసలతో బతుకమ్మను పేరుస్తున్న మహిళలు. బతుకమ్మ అంటే ఒకప్పుడు తంగేడు, గునుగు పూలు కూర్పే గుర్తొచ్చేది. కానీ ఇప్పుడు చేలల్లో, చిలకల్లో, గుట్టల్లో తంగేడు, గునుగులు పూలు కరువై ఏ ఆడబిడ్డ చేతిలో చూసినా బంతి పూలు, కాగిత పూలు బతుకమ్మలే దర్శనమిస్తున్నాయి. మహిళలు ఏదో శాస్త్రానికి రెండు మూడు తంగేడు రెమ్మలు బతుకమ్మలతో పేర్చి ఆ లోటును తీర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరికి అవి కూడా దొరకడం లేదు. ఒకప్పుడు చిలకలు గుట్టలకు పోతే ఎక్కడ చూసినా తంగేడు, గునుగు పూలే కనిపించేవి.